Audio Jungle. Audio Jungle.
Hi బుడ్డి,
Hi.
సదరేస్తావా?
చదివిస్తాను.
సదరే నాన్న,
ఇది
అది వేసుకుంటాను, ఐరన్ చేయాలి.
బ్యాగ్ ఇవ్వు, డోర్ అయ్యి.
ఎంత అయింది అయినా? 10, 11:30 అయిందా?
11:30.
చల్లగా ఏసీ వేసుకొని బట్టలు చదురుకున్నట్టున్నాం చల్లగా. మా పాప అయితే మంచిగా చదిరిస్తుంది. నేను ఎక్కడ టూర్లోకి వెళ్ళినా, టూర్కి వెళ్ళినప్పుడల్లా ఆమెనే వచ్చి ఈ విధంగా అన్నీ నేను తీసి అక్కడ పెట్టేస్తాను. మంచం పైన అన్నీ పెట్టేస్తే అన్నిటికీ అన్నీ ఏది ఏ దానికి ఏది, శారీస్కి బ్లౌజు, పెట్టికోటు, డ్రెస్లకి చున్నీసు, ప్యాంట్, బాటమ్స్ అట్లా అన్నీ చూసి అన్నీ ఒక్కొక్క సెట్గా పెడుతుంది. ఇదిగోండి చూసుకున్నాను ఇక ఆడబెట్టిన డ్రెస్సులు
ఫస్ట్
ఆ కవర్లో ఉన్నాయి కొత్తవి.
లాస్ట్ ఏం వేసుకుంటావు?
దానికి బ్లౌజు ఒకటి తేవాలి.
దీని ప్యాంటు
ఇలా చూడు, అన్నీ సెట్ సెట్గానే పెట్టాను.
దీనికి కూడా వచ్చిందా ప్యాంటు?
వచ్చింది
సెట్ సెట్లు పెట్టినావు, సెట్ సెట్లు.
సెట్ సెట్ ఆ విధంగా అన్నీ కలిపి ఇక చున్నీస్ కానీ బాటమ్స్ కానీ టాప్స్ కానీ అన్నీ ఒకటొకటిగా అన్నీ సెట్గా పెడతావు కదా, అట్లా పెట్టేసి తీసేస్తాను కదా.
బ్లౌజ్ లంగా
ఇగో జర పెట్టి
పెట్టుకోవచ్చు, ఇవ్వండి పెట్టుకోవచ్చు.
ఇది సరిపోతుందా?
న్యూ పెట్టుకోవట్లేదా?
ఇది సరిపోతుందా? అది సరిపోతుంది కదా, ఎందుకు మరి?
మస్తు న్యూ పెట్టుకోవాలన్నీ. ఇట్లా పెట్టనా?
చూడు, అట్లా పెట్టు, ఏం కాదు.
ఇట్లా పెడితే అవుతుందా? ఏం కాదు. పెట్టుకోవచ్చు. Okay, the next is
ఇగో
this new sari.
అది 3 సార్లు అవుతుంది పెట్టుకోబోతున్నా రిటర్న్ తెస్తున్నా, పెట్టుకోబోతున్నా రిటర్న్ తెస్తున్నా. అప్పుడు పాండిచేరి వెళ్ళినప్పుడు పెట్టుకుపోయినా రిటర్న్ వచ్చింది. మళ్ళీ కుంభమేళా అక్కడ వెళ్ళినప్పుడు పెట్టుకుపోయినా మళ్ళీ రిటర్న్ వచ్చింది.
Next
బ్లౌజు కుట్టలేదు, అది సాయంత్రం పెట్టేస్తాను. ఇక ఇవి డ్రెస్సులు అయితే పెట్టేసి ఇక
ఫస్ట్ ఏది పెట్టాలి?
అది పెట్టు.
ఇదా ఇయ్యి లెగ్గిన్ అది.
ఇదిగో అగా లెగిన్ ఇది ఉండనే చున్నీ వేరే తీసుకోను
అవో లెగ్గిన్ అంటున్నావు కానీ
అట్లా. అది బాగుంటుందా?
బాగానే ఏది వేసినా కనపడదు, అసలు కనపడదు ఏది వేసినా కింద.
బ్లాక్ లేదు మరి.
ఇదిగో డ్రెస్సులు అయితే సదురుతున్నాము టూర్ వెళ్ళడానికి నెక్స్ట్ డే.
2 3 4 4 డ్రెస్సులు అయినాయి.
4 అది 7 7 డ్రెస్సెస్ 4 శారీస్ సరిపోతాయి.
5 6 7 డ్రెస్సెస్. మస్తు. ఏమనాలి నేను చెప్తుంది. ఇది ఇట్లా పెడతా. ఓకే, మళ్ళీ లేట్ లేట్ చేస్తుంది.
నైటీస్.
ఇంకో రెండు పెడతా అయిపోతుంది.
హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము టూరు వెళ్ళే రోజు ముందు రోజు అనమాట. బట్టలన్నీ సదిరేస్తుంది మా పాప, నావి మా వారివి అన్నీ. మా వారు అయితే ఊర్లోనే ఉన్నాడు, అక్కడనే బస్ ఎక్కుతాడు. తర్వాత నేనైతే ప్యాకింగ్ చేసుకుంటున్నాను మా వారి డ్రెస్సెస్ కూడా. ఎందుకంటే నాకు నచ్చినవే మా వారికి నచ్చుతుంది కాబట్టి నేనేవి ఇస్తే అవే వేసుకుంటాడు కాబట్టి మా వారికి నాకు నచ్చినవి అయితే డ్రెస్సెస్ ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాము. తర్వాత వచ్చేసి ఎందుకంటే ఇది ముందు రోజు అనమాట. నేను ఇంట్లో పూజ వరకు అయితే పెట్టాను ప్యాకింగు, ఇంట్లో పూజ, అక్కడ తీసుకెళ్ళేటివి పచ్చళ్ళు అన్నీ ప్యాకింగ్ అవి అయితే వీడియో అయితే టూర్ వెళ్ళే ముందు రోజే పెట్టాను 15th. మేము 16th tour వెళ్ళాము. తర్వాత వచ్చేసి ఇంట్లో ప్యాకింగు, డ్రెస్సులు ప్యాకింగ్ అయిపోయిన తర్వాత మేము 11:30కి అలా ప్యాకింగ్ చేసాము. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం బిస్కెట్స్ అవి ఇంకా సోప్స్ అవన్నీ క్రీమ్స్ తీసుకొద్దామనేసి మోర్కి అయితే వెళ్ళాము. నేను బాబు వెళ్ళాము మోరుకు. తర్వాత వచ్చేసి మేము టూర్కు ఎలా వెళ్ళాము, ఎట్లా వెళ్ళాము, ఏ విధంగా వెళ్ళాము, ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాము అనేది అన్నీ డైలీ వీడియో పెడతాను, చూసేయండి. ఎటు నుంచి ఎటు వెళ్ళాము, ఎక్కడెక్కడ వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది నేను అన్ని వీడియోస్లల్లో షేర్ చేస్తాను, అన్నీ చూసేయండి. తర్వాత ఆఫ్టర్నూన్ అలా బయటికి వెళ్ళి అన్నీ తీసుకొచ్చాము నేను బాబు. మళ్ళీ ఈవినింగు ఈ వీడియో వచ్చేసి ఇదైతే సాయంత్రము చీరలామె రాధా దగ్గరికి అయితే వెళ్ళాము. శారీస్ వచ్చాయి మేడం అని ఫోన్ చేసింది. సరే అనేసి ఎప్పుడు వెళ్ళినా ఉత్తగా వెళ్ళినా కూడా ఏదో ఒక శారీ పట్టుకురావడం అయితే అవుతుంది రాధా దగ్గరికి వెళ్ళినప్పుడు. తర్వాత వచ్చేసి అమ్మవారికి శారీ తెద్దామని వెళ్ళాను. మీనాక్షి అమ్మవారికి మదురైలో నేనైతే శారీ పెట్టాను. అమ్మవారికి శారీ తీసుకురావడానికే వెళ్ళాను రాధా దగ్గరికి. తర్వాత వచ్చేసి అక్కడ నుంచి వచ్చేటప్పుడు అయితే కొన్ని చాక్లెట్లు, మళ్ళీ విక్స్ గోళీలు అవన్నీ అయితే తీసుకొని వచ్చాము నైట్కు. తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము వెళ్ళే రోజు 16th, April 16th వెళ్ళాము టూరు మేము. తర్వాత వచ్చేసి ఎన్ని రోజులు వెళ్ళాము, ఎక్కడెక్కడ వెళ్ళాము, ఎన్ని రోజులు పట్టింది, ఎన్ని టూర్లు వెళ్ళాము అనేది అన్ని వీడియో చూసేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్, మేము ఎలా ఎంజాయ్ చేసాము అన్నీ ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇంకా మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ బుధవారం 16th మార్నింగ్ 4 o'clock లేచి అన్ని ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని మళ్ళీ కొంచెం అన్నము పప్పు కూడా తీసుకెళ్ళాము ఆ రోజు తినడానికి ఆఫ్టర్నూన్. ఇంకెందుకు ఆ రోజు నుంచి బయట తినడం అనేసి నేను అన్నం పప్పు కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను. మా వారు అక్కడ మధ్యలో మా ఊరు నుంచే వెళ్తుంది బస్సు, అక్కడే రీచ్ అవుతాడు మా వారైతే, అక్కడే ఎక్కుతాడు బస్సు. తర్వాత అయితే అక్కడ పికప్ చేసుకుందామనేసి ఇంకా తర్వాత ఇక్కడ బయలుదేరాము. 5 నిమిషాలు తక్కువ 6ంటికి, మేము 5:30కి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే అటు ఇటు అవుతుంది కదా టైము, ఇంకా 5 నిమిషాలు తక్కువ 6ంటికి అయితే బయలుదేరాము. ఇక్కడ పాప వాళ్ళు అయితే వచ్చారు, ఇంకా కార్ తీసుకొని వాళ్ళ ఇంటి నుంచి. ఇక కార్లో అయితే అన్ని లగేజీలు అన్నీ, ఎందుకంటే 6-7 బ్యాగులు అయినాయి ఒకరొక్కరికి, మా ఇద్దరు కలిసి 7 బ్యాగులు ఏమైనాయి మొత్తము హ్యాండ్ బ్యాగ్తోన. ఎందుకంటే ఒకరొకరు లగేజీలు అయితే అన్నీ ఎన్ని తక్కువ చేద్దామన్నా అస్సలు కాలేదు. ఇక్కడ చూడండి మినీ బస్ 12 నెంబర్స్ది, మేము 12 నెంబర్స్ వెళ్ళాము. పోయినసారి కుంభమేళ వెళ్ళినప్పుడు 5 నెంబర్స్కే కార్లో వెళ్ళాము. ఇప్పుడేమో మినీ బస్లో వెళ్తున్నాము 12 నెంబర్స్మి. అక్కడ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇక్కడ రోహిణి, జ్యోతి సిస్టర్ వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ లగేజీలు అన్నీ కింద పెట్టేశారు మేము వెళ్ళేసరికి, ఎందుకంటే వ్యాన్కి ఎక్కించాలి అందుకనేసి. ఇక్కడ జ్యోతి అక్కడ కూర్చున్నది, ఇక్కడ కవిత, తర్వాత వచ్చేసి అందరం అయితే ఇక్కడ ఇక చూడండి మా లగేజీలు కూడా కార్లో నుంచి తీస్తున్నారు బాబు. ఎందుకంటే ఆ వ్యాన్లో అయితే చాలా కష్టమే ఉందండి, పైకి ఎక్కించడం దింపడం చాలా కష్టమే. పోయినసారి కార్లో వెళ్ళాం కాబట్టి అంత కష్టం అనిపించలేదు, కిందనే కాబట్టి. ఇక్కడ పైనుంచి ఎక్కియడము దింపడం అయితే చాలా ఇదిగా ఉంది. మేమైతే బయలుదేరాము కరెక్టు ఒక 7కి అలా బయలుదేరాము. వ్యాన్కు పూజ అది చేసేసి. ఇక్కడ ఇది చిన్న వీడియోనండి, నేను నెక్స్ట్ రేప నుంచి ఎక్కడికి వెళ్ళాము ఎలా వెళ్ళాము అనేసి ఆ వీడియోస్ నుంచి రేప నుంచి పెడతాను రెగ్యులర్గా. ఇది వచ్చేసి ఇక మేమైతే బయలుదేరాము 7కి, 60 ఏప్రిల్ 16th బుధవారం రోజు అయితే బయలుదేరాము. ఇక్కడ తర్వాత వచ్చేసి మేమైతే బయలుదేరి చాలా హ్యాపీగా అయితే బయలుదేరుతున్నాము. ఎంత హ్యాపీగా వెళ్ళామో అంత హ్యాపీగానే ఇంటికి వచ్చేసాము, చాలా ఎంజాయ్ చేసి. తర్వాత వచ్చేసి అక్కడ మా జ్యోతి సిస్టర్ ఉంది కదా, వాళ్ళ సిస్టర్ రోజీ అయితే రోజీ కూడా వస్తుంది. ఆమె జడ్చర్లలో ఎక్కుతుంది. ఆమె అక్కడ పికప్ చేసుకున్నాం ఆమెని. ఆమె జడ్చర్లనే ఇక్కడ రిటర్న్ రావడం ఎందుకనేసి ఆడనే బస్ ఎక్కింది ఆమె. మా వారు ముందు ఎక్కుతాడు, ఆమె జడ్చర్లలో అయితే ఎక్కింది. ఇక్కడ చూడండి చిన్న జీయర్ స్వామి ఆశ్రమం అయితే వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉన్నాము ఆ టైంలో. ఇక్కడ జడ్చర్ల అయితే వచ్చేసింది. అక్కడ వాళ్ళైతే వేడి చేస్తూ ఉన్నారు, కొంచెం ముందుగా వచ్చారంట, వేడి చేస్తున్నారు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ రేపటి వీడియోలో చూసేయండి. రేపటి నుంచి చాలా చాలా బాగుంటాయి వీడియోస్ వచ్చేసి, ఎలా వెళ్ళాము ఎలా ఎంజాయ్ చేసాము అనేసి.